కేరళకు చెందిన గ్రీష్మ అనే అమ్మాయి తన బాయ్ ఫ్రెండ్ షారోన్ రాజ్కు పురుగుల మందుతో విషప్రయోగం చేసి చంపింది. షారోన్ రాజ్ హత్య కేసులో కేరళ కోర్టు అతని గర్ల్ ఫ్రెండ్ గ్రీష్మకు మరణదండన విధించింది. ఈ నేరం 2022 అక్టోబర్ 14న వెలుగులోకి వచ్చింది. ఆ రోజు షారోన్ రాజ్ కన్యాకుమారి జిల్లాలో గ్రీష్మను కలవడానికి వెళ్ళాడు. తనకు మరో వ్యక్తితో వివాహం కుదిరిన కారణంగా షారోన్తో ఉన్న సంబంధాన్ని ముగించాలనే ఉద్దేశంతో గ్రీష్మ ఆయుర్వేద కషాయంలో కాపిక్ అనే పురుగుల మందు కలిపి అతనికి ఇచ్చింది. అంతేకాదు, దాని చేదును దాచేందుకు ఆమె అతనికి మామిడిపళ్ల జ్యూస్ను కూడా ఇచ్చింది. గ్రీష్మ ఇంటి నుంచి వెళ్లిన కొద్దిసేపటికే షారోన్ అస్వస్థతకు గురయ్యాడు. మొదటి రోజు ఆసుపత్రిలో పరీక్షలు సాధారణంగా వచ్చాయని కనిపించినప్పటికీ పోను పోను అతని ఆరోగ్య పరిస్థితి తీవ్రంగా మారింది. డాక్టర్లు అతని అంతర్గత అవయవాలు తీవ్రంగా పాడైపోయినట్లు కనుగొన్నారు. తీరా 2022 అక్టోబర్ 25న అవయవాల వైఫల్యంతో షారోన్ మృతి చెందాడు. విచారణలో షారోన్ కుటుంబ సభ్యులు గ్రీష్మని ఎప్పటికప్పుడు ఏమిచ్చిందో చెప్పమని అడిగినప్పటికీ ఆమె నిజాన్ని చెప్పలేదు. గ్రీష్మ ముందుగా నిజాన్ని చెప్పి ఉంటే షారోన్ ప్రాణాలను రక్షించవచ్చని డాక్టర్లు, పోలీసులు తెలిపారు. తిరువనంతపురం అదనపు జిల్లా సెషన్స్ కోర్టు 23 ఏళ్ల షారోన్ రాజ్ హత్య కేసులో నిందితురాలు గ్రీష్మకు మరణదండన విధించింది.